ఎప్పుడైనా సరే మీరు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒక చిటికెడు ఉప్పు తీసుకొని ఆ ఉప్పు వాకిట్లో చల్లి వెళ్ళండి, మీ పని తొందరగా పూర్తవుతుంది. మనకి రాళ్ల ఉప్పు ఉంటుంది, ఆ రాళ్ల ఉప్పు కొద్దిగా ఒక చిటికెడు తీసుకొని మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ బయట వాకిట్లో చల్లి ఆ తర్వాత వెళ్ళారనుకోండి, లక్ష్మీ కటాక్షం వల్ల పనులు తొందరగా పూర్తవుతాయి. అలాగే పనులు పూర్తవటానికి శక్తివంతమైనటువంటి కాగితం పరిహారం కూడా పరిహార శాస్త్రంలో చెప్పారు. ఈ కాగితం పరిహారం ఎలా చేయాలంటే, ఎప్పుడైనా మన పని అవుతుందా అవ్వదా అనే అనుమానం ఎక్కువగా ఉన్నప్పుడు ఒక తెల్ల కాగితం తీసుకోండి, ఒక రెడ్ పెన్ తీసుకోండి. ఆ రెడ్ పెన్తో తెల్ల కాగితం మీద ఒక ట్రయాంగిల్ బొమ్మ వేయండి, త్రిభుజం బొమ్మ వేయండి. ఆ తర్వాత ఆ త్రిభుజం మధ్యలో రెడ్ పెన్తో శ్రీ అనే అక్షరం రాయండి. రాసిన తర్వాత ఆ కాగితం మడత పెట్టేసి మీ నుదురికి తాకించుకోండి. తాకించిన తర్వాత జేబులో ఉంచుకోండి. పని మీద వెళ్ళండి. మీ పని పూర్తి.